నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అందరికీ నమస్కారం సార్. మా అభ్యర్థన మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము 1.5 ఇయర్ అయ్యింది యమహా షోరూమ్ స్టార్ట్ చేసి. ఈ మా సక్సెస్ ఇక్కడే కనబడుతుంది మాకు. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంకా మీరంతా ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా మాకు మీ కస్టమర్లు ఇంకా ఆదరణ మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము ఫోన్ చేయగానే అంటే మేము అందరూ కస్టమర్స్ ఉండాలని అనుకున్నాము. మేమంతా తీస్తే ఒకళ్ళే తీస్తే బాగోదులే అని చెప్పి అందుకే నిన్న నేను తీసుకున్న నిర్ణయం ఇది. అందుకే అంత సడన్గా చెప్పడం వల్ల చాలా తక్కువ మంది వచ్చారని నేను అనుకుంటున్నాను. సో మీరు ఇలాగే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు మాకు అతిథులు ఉన్నారండి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ చైర్మన్ గారండి, మండవ జయదేవ్ గారు. రండి సార్. మా సార్కి అత్యంత ఆప్తులండి, క్లోజ్ ఫ్రెండ్ కూడా. అలాగే గౌరవనీయులు సుదర్శన్ గారండి, లాయర్ గారు, మా సార్కి అత్యంత ఆప్తులు ఆయన కూడా. సార్ రండి. అలాగే సార్ అంజి గారు పిలుస్తాను ఆప్షన్ సార్. సాయి మేనేజింగ్ డైరెక్టర్ అండి చంద్రశేఖర్ గారు పాలకులు. అలాగే ఆయన బ్రదర్ అండి రామలక్ష్మణులు అంటే ఇలాగే ఉంటారని అప్పుడప్పుడు మాకు అర్థమవుతూ ఉంటుంది. ఇద్దరు కలిసికట్టుగా వర్క్ చేస్తూ ఉంటారు. ఒక సేల్ వచ్చి ఆయన చూసుకుంటే వర్క్ షాప్ అంతా ఈయన రన్ చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఉంటేనే ఈ షోరూమ్ కలకాలం ఉంటుందని మా నమ్మకం అండి.
ఇచ్చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎక్కువ టైం లేకుండా వాళ్ళ సిస్టమ్ ఏంటంటే, ఈ ధనుష్ సాయిలో ఈ యమహా షోరూమ్ మొదలుపెట్టినప్పుడు ఒక 10 ప్రైజులు ఇద్దామనే ఉద్దేశంతో మొదలుపెట్టామండి. ఫస్ట్ ప్రైజ్ ఫ్రిడ్జ్ ఇద్దాం అనుకున్నాం, సెకండ్ ప్రైజ్ టీవీ, తర్వాత స్మార్ట్ వాచ్, రెండు గ్రైండర్స్ ఇద్దాం అనుకున్నామండి. మీ అందరి సమక్షంలో అందరూ పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ తీయించి 10 ప్రైజులు ఇద్దాకి ప్లాన్ చేసామండి. అది ఒక ఏర్పాటు చేసాము, ముందు మొదలు పెడుతున్నామండి. కింద నుంచి పైకి వస్తారండి. 10 నుంచి పై, 10 నుంచి కింద పడి ఇరకాటంగా ఉందండి, కిందకి పోసేస్తానండి మొత్తం.
10 నుంచి ఒకటి వస్తుంది.
ఇవ్వండి సార్, అందరి సమక్షంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ముందు బాబు, చిన్న బాబు నెంబర్ 1.
నెంబర్ 1 అయిపోయింది. నెంబర్ 1 టీవీ ముందు 10 కాడ నుంచి,
అవునండి, నెంబర్ 1 కింద.
10 కాడ నుంచి
ఫస్ట్ లాస్ట్ 10 సార్ చెప్పారండి.
అవునండి, చెప్తే రాశారండి సార్. మీ ఇష్టం వచ్చింది, కింద నుంచి మీ ఇష్టం
కింద నుంచి కలిపి
కలిపి నీ ఇష్టం, నీకు ఏది కావాలంటే.
ఏది కావాలో తీస్తారు. రైట్,
నెంబర్ 10 అండి.
రెడ్ గ్రైండర్ అండి, లారీ
పేరు రాశాను.
కూపన్ నెంబర్ 47 ఎస్ నాగేశ్వరరావు వచ్చేస్తున్నామా? కూపన్ నెంబర్ 47.
పక్కన పెట్టండి మేడం.
టీవీ అమ్మా, మీ ఇష్టం వచ్చిన తీయాలి. కూపన్ నెంబర్ 50 నాగుల్ మీరా.
రాలేదండి.
నాగుల్ మీరా.
నాకు మీరా రాలేదు వాళ్ళు.
ఎవరు రాలేకపోయారు. 85 బి శర్మ,
జయరామ్ శర్మ.
జయరామ్ శర్మ.
జయరామ్ శర్మ పంతులు గారు రాలేదండి, వస్తాను వస్తానని మొదటి నుంచి చెప్పారు.
ఎవరు?
సాయి గారు.
వేరే వేరే చెప్పండి.
Bhanuprakash M.
Serial number 142. ఈ సంవత్సరంన్నరలో వాటికి 163 బండ్లు అమ్మామండి. 163 బండ్లు అమ్మామండి. నెక్స్ట్ మళ్ళీ లక్కీ అండి సార్, రండి. సాయి కిరణ్ అంటండి, 59 కిరణ్. సంజయ్ కిరణ్.
సంధ్యా కిరణ్, ఓకే, రాలేదు సార్.
వాళ్ళు K Sumalatha 133. 88 MD Ashuddin sir, Ashuddin sir, Akhtar sir. Casino black తీసుకున్నారు. టీవీ వస్తుందండి. ఓకే, ఎస్డి ఉమర్
రండి.
రండి సార్. స్మార్ట్ వాచ్ ఉమర్ గారు
సెకండ్ ప్రైజ్ ఇక్కడే ఉన్నారు.
ఎవరు వస్తారు?
సార్ లేవండి, ఎవరు రండి.
ఎవరో ఓనర్ రండి.
అది చూడండి.
ఓకే, టీవీ ఓ లేటెస్ట్ మొన్నే కొన్నారు ఎవరు కదా, వన్ ఇయర్ అయింది. B Srinivasarao Casino blue TV.
ఒకటి అందులో ఒకటి ఒకటి.
B Mallikarjunarao,
ఆయన
B Mallikarjunarao గారికి రిఫ్రిజిరేటర్ వచ్చిందండి.
నిన్న ఫోన్ చేశాను, కంకణం కూడా తీసుకొద్దాను, రాలేదు. రాలేదండి సార్ ఆయన. బండి కూల్ బ్లూ ఏనండి, casino cool.
B Mallikarjunarao గారికి రిఫ్రిజిరేటర్ ఇస్తున్నామండి.
First prize.
ఈ యమహా వార్షికోత్సవం సందర్భంగా తీసిన దాంట్లో ఫస్ట్ ప్రైజ్గా బి మల్లికార్జునరావు గారికి ఈ ఫ్రిడ్జ్ గిఫ్ట్గా వచ్చిందండి. వారికి అందజేస్తున్నారు. మీరందరూ విచ్చేసినందుకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
ఓకే సరే.
ఇవ్వండి. ఈరోజు యమహా షోరూమ్ ప్రారంభించి 1.5 ఇయర్ సందర్భంగాను, అదిగాక షోరూమ్ ప్రారంభోత్సవంలో ఒక లక్కీ డిప్ స్కీమ్ పెడదాం అనుకున్నాము. ఈ ఉగాదికి డ్రా చేద్దాం అనుకున్నాము. అందుకని ఉగాది ముందు రోజునే డ్రా తీసామండి. 10 మందికి ప్రైజులు ఇద్దాం అనుకున్నాం. First prize fridge, second prize TV, third prize ఈ స్మార్ట్ వాచ్లు, తర్వాత ఒక గిఫ్ట్ ప్యాకెట్లు, మొత్తం అన్నీ కలిసి ఒక 10 ప్రైజులు ఇవ్వాల్సి ఉన్నట్టు మా సోదరుడు చెప్పాడు.
మన ఎండ బండి ఉంది కదా,
చందు గారును వాళ్ళ తమ్ముడు గారు ఇద్దరు కూడా ఉన్నారు.
బండి ఉంది కదా, అంటే బండి సంవత్సరం ఉందా?
అదేవిధంగా మాట తప్పకుండా అందరినీ పిలిపించి ఇప్పటికి 163 బళ్ళు అమ్మారండి.
10 10
వాళ్ళందరినీ పిలిపించి వారిలో వెహికల్ వచ్చిన అందరినీ కూడా విజేతలుగా నిర్ణయించి వారికి ఇవ్వడం జరుగుతుంది.
మన సంవత్సరం ఈజీగా అందుకే ఫస్ట్ ఈజీగా పనిచేసింది.
కొంతమంది రాలేదు, రాకపోయినా వారికి అందజేసే ఏర్పాటు చేస్తున్నామండి.
ఏ కట్టేవాళ్ళు
అలాగే ఉయ్యూరులో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు కూడా యమహా షోరూమ్కి సహాయ సహకారాలు అందించి వారిని కూడా మంచి వృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ కావాల్సిన సర్వీస్ కూడా వారు ఇస్తారని వాగ్దానం చేస్తున్నారు.
ఏంటి
కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇచ్చేసారు ఆల్రెడీ. ఆ పేరు అనౌన్స్ చేసి.
టీవీ.